Welcome to our channel. ఈరోజు మనమండి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. అది ఏంటంటే అంగస్తంభన ఎలా అవుతుంది, అది ఈరోజు లైవ్లో మీకు చూపించడానికి మనతో పాటు ఉన్నారు సార్. సో ఇన్ కేస్ ఈ ప్రాబ్లం వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, దానికి యునానిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు MD Unani Dr.SA RAHMAN గారు. సో సార్ ద్వారా ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
Hello sir.
Sir, ఈరోజు యాక్చువల్లీ ఇంతవరకు ఎక్కడ నేనైతే చూడలేదు ఇలాంటి వీడియో కూడా, ఎవరు చేసిండరు కూడా ఈ ఎక్స్పెరిమెంట్. అదేంటంటే అంగస్తంభన ఒకసారి బ్లడ్ ఫ్లో ఎలా అవుతుంది, ఆ ఎక్స్పెరిమెంట్ ఇప్పుడు మీరు డైరెక్ట్గా లైవ్లో చూపిస్తా అంటున్నారు.
అవునండి.
సో అసలు ఈ ఎక్స్పెరిమెంట్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది సార్ ఫస్ట్?
లేదు, మనం ఎప్పటికీ చెప్తూ ఉంటాము అంగస్తంభన అక్కడ రక్తం ఫ్లష్ రావాలి, దాని వలన ఇదవుతుంది. నాకు చాలా మందికి అర్థం కాదు.
ఓకే.
నేను చాలా మందికి నేను ఎక్స్ప్లెయిన్ కూడా చేశాను. అంటే మనము ఏదైనా గింజ ఉంటుంది, సీడ్ ఉంటుంది, అది నీళ్ళలో వేస్తే ఎలా అవుతుంది, ఇవన్నీ చెప్పే బదులు ఒకవేళ వాళ్ళకు అర్థం అయ్యేటట్టు చెప్తే దానికి అలా అవ్వలేదు అనుకోండి, అందుకు దానికి ఏం కారణాలు, మరి దానికి మెడిసిన్ ఏంటంటే చాలా మంచిగా అవగాహన వస్తుందనే ఒక ట్రై.
ఓకే.
అంతేగాని మనం ఏదో it is scientifically proved ఇలా చేయాలి అన్నట్టు అది కాదు. అయితే ఇప్పుడు మనం ఏంటంటే వాళ్ళకి అర్థమైపోతుంది అన్నట్టు నేను మీకు డెఫినెట్లీ అష్యూరెన్స్ ఇవ్వగలుగుతాను. ఇప్పుడు చూడండి, చాలా మంది ఎడ్యుకేషన్ లేదు, వాళ్ళు కొంచెము అర్థం కాదు, ఇలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుందని మనకు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది అంగం ఉందనుకోండి, ఫర్ ఇన్స్టెన్స్ ఇది అంగం ఉందనుకోండి, Okay, will take it in this way అండి.
Okay sir.
ఇది తీసుకుందాం, ఇది అంగం ఉందనుకోండి.
Okay sir.
ఇందులో ఒక రకమైన అది ఉంటుందండి, ఒక స్ట్రక్చర్, ఇలా కార్పోరా స్పాంజియోజం అలా అంటారు దాన్ని. స్ట్రక్చర్స్ ఉంటాయి ఇలాంటివి.
Okay sir.
అంగం లోపల.
ఓకే.
ఇవి ఏం చేస్తాయంటే ఎప్పుడైతే మీకు ఇంటిమేట్ అవ్వాలనే మీకు ఆలోచన వస్తుందో, లేకపోతే అమ్మాయిని ఎవరైనా చూస్తారో, ఎప్పుడైనా ఇలాంటి ఫీలింగ్స్ రాగానే ఇదేమైతుందంటే ఇందులో బ్లడ్ వచ్చేస్తుంది, రష్ చేస్తూ. ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎలా వస్తుందో నేను చూస్తానండి.
Okay sir.
ఇది దీంట్లోపల ఇది జ్ఞాపకం పెట్టుకోండి. దాని తర్వాత ఇది ఫర్ ఎగ్జాంపుల్ బ్లడ్ అనుకోండి.
ఓకే సార్, ఇది బ్లడ్.
ఇది బ్లడ్ అనుకోండి.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి మీరు, ఈ అంగము ఇలా ఉంది. ఎప్పుడైనా సరే అంగము అంటే మెత్తగానే ఉంటుంది, మెత్తగా ఉంటుంది, చిన్నగానే ఉంటుంది.
ఎస్, కరెక్ట్, ఉంటుంది,
మీరు దాన్ని టెన్షన్ తీసుకొని చాలా మంది భయపడతారు, అరే నా అంగం చాలా చిన్నగానే ఉంది ఎలా ఉంది అంటే నాన్ ఎరెక్ట్ స్టేట్ లో, ఫ్లాసిడ్ స్టేట్ లో అలాగే ఉంటుంది. మీరు దాని గురించి టెన్షన్ తీసుకొని అవసరం లేదు.
ఓకే.
ఫీలింగ్స్ రాగానే అది ఎరెక్ట్ కావాలి, లేకపోతే ప్రాబ్లం. అంతే. ఇది చూడండి, ఇలా ఒకవేళ ఇప్పుడు బ్లడ్ వచ్చేసింది అనుకోండి, దీంట్లో రష్ అయి వస్తుంది అనమాట బ్లడ్.
ఓకే.
బ్లడ్ రాగానే ఇప్పుడు మీ అంగం ఎలా అంటే దాని ఇంతకు ముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉందో మీరు చూడండి దీని డిఫరెన్స్.
Okay sir.
ఇప్పుడు ఇది ఇలా బ్లడ్ వచ్చేసింది, ఫీలింగ్స్ వచ్చాయి, మీకు బ్లడ్ రష్ అయ్యి వెళ్ళింది. ఎలా వెళ్ళాయంటే మనం ఇంతకుముందు కూడా చెప్పాను కదా నేను, అంటే ఫ్లడ్ గ్లేట్స్ ఎలా అయిపోతుంది, సాగర్వి కానివ్వండి, శ్రీశైలం, అలాంటి బ్లడ్ వచ్చిన తర్వాత అక్కడ బ్లడ్ వచ్చేగానే ఇది ఉబ్బుతుంది.
అంగం ఇలా గట్టిగా అయిపోతుంది.
Okay sir.
ఇలా ఇప్పుడు ఈ అంగము గట్టిగా కూడా అయింది, అంటే లావు కూడా అయింది, థిక్ కూడా అయింది.
Yes. Yes.
దాన్ని కంపేర్ ఎలా చేస్తారండి మీరు చూడండి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు Comparison దీంతో చూడండి.
Yes. Okay sir. Yes sir.
ముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది,
దానికి దానికి నాకు తెలిసి చాలా వ్యత్యాసం ఉంది సార్ ఫస్ట్.
సుమారు 3 times.
Yes.
It is ఒక అబ్జర్వేషన్, అంటే జస్ట్ అర్థం కావడానికి చెప్తున్నాను నేను.
Okay sir.
అయితే ఇప్పుడు ఇక్కడ నుంచి బ్లడ్ ఫ్లో అయ్యి ఇందులోకి రాగానే ఇలా అయింది. ఇది అయిన తర్వాత ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు ఆ కోరికలు నడుస్తూనే ఉంటాయి.
Yes. Yes.
అంతా ఫోర్ ప్లే చేశారనుకోండి, అప్పుడు ఇది వచ్చేస్తుంది. దాని తర్వాత ఏమవుతుందంటే బ్లడ్ అక్కడ వచ్చేసింది.
Okay. Okay.
ఇక మీరు ప్లే అంటే ఇప్పుడు మీరు స్ట్రోక్స్ అంటే ఏదైనా మీరు అది కంప్లీట్ చేసే వరకు అలాగే ఉంటుంది.
Okay.
అది వెనక్కి వెళ్ళదు, ఎందుకంటే ఇక్కడ లాక్ అయిపోతుంది, వీనస్ లాక్ అంటారు.
Okay sir.
Arteries ద్వారా బ్లడ్ లోపలికి వస్తాయి. రక్తనాళాలు రెండు రకాలు ఉంటాయి.
Okay.
ఒకటి మన హార్ట్ నుంచి మన బాడీ పార్ట్స్ తీసుకెళ్తుంది ఫ్రెష్ బ్లడ్.
Okay.
ఆ ఫ్రెష్ బ్లడ్ ఇక్కడ వచ్చేసింది.
Okay sir.
ఇక ఇంకోటి ఏంటంటే వెయిన్స్ ద్వారా మళ్ళీ వాపస్ వెళ్తుంది. అది నరిష్మెంట్ ఇచ్చేసి మిగతా వేస్ట్ బ్లడ్ మళ్ళీ వాపస్ హార్ట్కి వెళ్ళిపోతుంది.
ఓకే. ఓకే.
అయితే ఇక్కడ ఫ్రెష్ బ్లడ్ వచ్చింది, అక్కడే ఉంది.
Yes.
మీరు 10 minutes కానివ్వండి, 20 minutes కానివ్వండి, ఎప్పటి వరకు అయితే మీరు ఉంటారో అప్పటి వరకు అది ఉంటుంది.
Okay.
అలాగే ఇలాగే లాగు ఉంటుంది, వెనక్కి రాదు.
Okay. Okay.
ఎందుకంటే ఇక్కడ వీనస్ లాక్ ఉంటుంది.
Okay.
ఇక్కడ ఇటు దిక్కులో వీనస్ లాక్ అయిపోతుంది, ఇక్కడ లాక్ అయిపోతుంది.
ఓకే. వీర్యం ఎప్పుడైతే బయటికి వస్తదో అంతవరకు అలాగే స్టేబుల్‌గా ఉంటది అంటారు.
అలాగే స్టేబుల్గా ఉంటుంది.
Okay.
ఇప్పుడు వీర్యం వెళ్ళిపోయింది అనుకోండి, ఆ యాక్ట్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఇది మళ్ళీ బయటికి వచ్చేస్తుంది, Blood బయటికి వచ్చేస్తుంది, అంగం మళ్ళీ ఇలాగే స్టేట్కి వచ్చేస్తుంది.
Okay. Back to return. Okay. Okay sir.
అయితే ఇది ఒక ఎక్స్పెరిమెంట్ ద్వారా నేను మన ప్రేక్షకులకు అంటే మన వ్యూవర్స్కు అర్థం అవ్వాలనేటట్టు చెప్పానండి.
నిజంగా సార్. అంటే మన వ్యూవర్స్ యెస్.
ఎందుకంటే ఇది
నిజంగా సార్. చదువుకున్న వాళ్ళైనా, చదువుకోని వాళ్ళైనా, అంటే చదువుకున్న వాళ్ళకైతే మనం చెప్పేవి అర్థమవుతాయి.
అర్థమవుతాయి,
బట్ చదువుకోని వాళ్ళకి ఈ ఎక్స్‌పెరిమెంట్ నిజంగా చాలా చక్కగా వినిపించింటది. అంటే అర్థమైంటదని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
అర్థమైందండి.
సార్, ఇప్పుడు ఆల్రెడీ మనం ఎక్స్‌ప్లెయిన్ చేసాము. సో, ఈ ప్రాబ్లమ్ అంటే ఇలా మనం బ్లడ్ ఫ్లో అవ్వకుండా అంగస్తంభన సమస్య అంటే అది పొడగవ్వలేదు, లావవ్వలేదు. సో, ఎరెక్ట్ అవ్వలేదు ఫస్ట్. సో, అలాంటి వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ ఉందా? ఏమన్నా ఇలా?
కరెక్ట్ అండి. ఇప్పుడు చూడండి, ఎరెక్ట్ ఎలా అవుతుందో మనకు తెలిసిపోయింది.
Yes.
ఇప్పుడు ఎరెక్ట్ అవ్వడానికి బ్లడ్ మంచిగా రావాలని చాలా మందికి అర్థమైపోయింది.
Okay sir.
వాళ్ళు ఏమంటారు అంటే మనకు బ్లడ్ ఇప్పుడు అరే ఇది రక్తం విషయమా, రక్తం ప్లేనా ఇదంతా అని వాళ్ళకి అర్థమైపోయింది.
Okay.
అయితే అది మంచిగా రావాలంటే ఏం చేయాలి ఇప్పుడు మనం చెప్పొచ్చు, వాళ్ళకు అర్థమవుతుందని ఒక మనది తపన, ఒక అంటే అది ఒక మనది మనం ఏం చేస్తాం ప్రయత్నం చేసాం అనుకోండి.
Yes. Yes sir. Yes sir.
ఇప్పుడు రక్తం ఎలా మంచిగా రావాలంటే చాలా మందికి వాళ్ళు ఎక్సర్సైజ్ మంచిగా చేయాలి, అంటే వాకింగ్ కానివ్వండి.
Okay.
ఇప్పుడు మనకు పల్లెటూరులో అటు ఇటు వ్యవసాయం చేస్తారు, అది చేస్తారు, వాళ్ళు హెల్తీగా ఉంటారు.
Yes.
వాళ్ళకు కొంచెము అయినా వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ వస్తే వాళ్ళు కూడా ఏంటంటే కొంచెము పొద్దున పూట చేయాలి కొంచెము.
Okay sir.
దాని వల్ల వాళ్ళకి టైం ఇవ్వాలి, టైం ప్రకారం అన్నం తినాలి, టైం ప్రకారం పడుకోవాలి.
Okay.
అలాగా స్ట్రెస్ టెన్షన్ తీసుకోవద్దు. ఇప్పుడు స్ట్రెస్ టెన్షన్ అందరికి ఉందండి, వ్యవసాయం చేసే వాళ్ళకి కూడా ఉంది, మనకు ఇక్కడ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఉంది, పెద్దలు
Yes sir. ప్రతి ఒక్కరికి. సార్ చదువుకునే చిన్న పిల్లల నుంచి పని ముసలి వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరికి ఉంది సార్ టెన్షన్స్.
ఉంది సార్. కరెక్ట్. ఎంత ఒత్తిడి, ఎంత టెన్షన్, ఎంత ప్రెషర్ అంటే స్టూడెంట్స్ కూడా చాలా ఉంది, డిమోట్ చేసేస్తారు, అది చేసేస్తారు, అలాంటివి ఉంటాయి.
Yes. Yes.
అయితే ఇప్పుడు మన బ్లడ్ ఫ్లో సప్లై ఎవరికైతే మంచిగా రావట్లేదో వాళ్ళకు ఏంటంటే ఇవన్నీ చేయాలి, మంచిగా తిండి, మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మంచిగా ఉంటే వాళ్ళు స్ట్రెస్, మనం వచ్చాం జీవితంలో ఒకసారి మంచిగా ఉండాలి.
Yes. Okay. Okay.
మంచిగా ఉండి మనం ఏంటంటే స్ట్రెస్ అది ఇది ఎందుకు తీసుకోవాలండి, ఏదో అయ్యేది అవుతూనే ఉంటుంది.
Yes. Okay sir.
కానీ బట్ మీ హెల్త్ గురించి మీరు చూసుకోవాలి.
Okay.
ఇంకా ఇంకేంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
Okay sir.
ఇది అంగంకి మనము మెడిసిన్స్ ఇస్తాం అనమాట. హల్వా లాంటివి, అమ్మ హల్వా వాడాలన్నా, ఆ ట్యాబ్లెటా, ఆ Capsule, ఇలాంటి కూడా చాలా మంది ఉన్నారు ఆలోచనతో.
Okay. Okay. Okay sir.
దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అది చాలా Important factor మీ లైఫ్లో.
Yes. Okay sir.
అదేంటంటే మీకు చాలా ఇంపార్టెంట్. దాన్ని ఒకవేళ మీరు లైట్ తీసుకుంటే, దాన్ని ఒకవేళ మీరు ఫాలో అవ్వకపోతే మరి జీవితంలో ఏం లేనట్టుంటుంది.
ఏదైనా కూడా రూట్ కాజ్ నుంచి ఎప్పుడైతే మనము దాన్ని ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకుంటామో ఆటోమేటిక్‌గా అది మళ్ళీ రాకుండా మనం చేసుకోగలుగుతాం కదా సార్.
Definitely sir, అదే
so, అలా రాకుండా ఉండాలి అంటే యునాని మెడిసిన్ ఇది చక్కగా పనిచేస్తుంది అంటారు.
చక్కగా పనిచేస్తాయి యునాని Medicine.
Okay.
చాలా సాఫ్ట్వేర్ అంటే ఎంప్లాయీస్ ఉంటారు, కూర్చొని పని చేస్తారు.
Okay. Okay.
వాళ్ళకు కూడా ఏంటంటే బ్లడ్ సప్లై అంకల వరకు పెల్విక్ వెళ్ళదు, అందుకనే అంగస్తంభన ప్రాబ్లమ్స్ వస్తాయి.
Okay. Okay.
40 తర్వాత టెస్టోస్టెరాన్ తగ్గుతాయి, అక్కడ కూడా అంగస్తంభన ప్రాబ్లం వస్తుంది.
Okay.
ఎందుకంటే బ్లడ్ ఫ్లో రష్ అవ్వాలంటే ఇవన్నీ కలిసిమెలిసి పనిచేయాలన్నమాట బాడీలో.
Okay.
అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే వాళ్లకు మనం బెస్ట్ యునాని మెడిసిన్స్ ఇస్తాము. ఆ యునాని మెడిసిన్స్లో అగైన్ ఈ హల్వా ఉంటుందండి.
Okay sir.
ఇది హల్వా అంటే ఇది ఒకటే హల్వా కాదు, దీంట్లో ఒక 100 రకాల హల్వాలు ఉంటాయి.
Okay. రకరకాల అంటే variations.
మనము అదే పౌడర్స్ చేసి శుద్ధి చేసి తయారు చేస్తాం అనమాట.
Okay. Okay.
Just ఈ స్పూన్తోని, ఈ సైజ్ స్పూన్ ఉంటుంది చూడు, ఇది వాడాలి. మేము పంపిస్తాం ఇది. సో ఒక స్పూన్ అంటే ఇది వాడేస్తారు.
Okay sir. Okay.
అలా కాకుండా మనము ఏదైతే అడ్వైస్ చేస్తామో అదే వాడాలి.
Okay. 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 Okay.
అలాగే మనకు ట్యాబ్లెట్స్ ఫార్మ్స్ కూడా ఉంటాయండి. The best ఈ ట్యాబ్లెట్స్ చూడండి, silver coated tablets ఉంటాయి.
Okay sir. Yes. Silver coated.
అలాగే మనము క్యాప్సూల్స్ ఇస్తామండి.
Okay sir.
ఎక్కువగా అంటే మంచిగా ఎరెక్షన్ వచ్చి అంటే he can perform అనమాట, ఇంటిమేట్ అవ్వచ్చు.
Okay sir.
ఎంత స్మూత్ ఉంటాయి మీరు చూడండి ఇవి, అంటే దానికి ఏం లేదు.
Yes sir. కరెక్ట్.
హల్వా ఏంటంటే మనకు చూడండి, యునాని ఏంటంటే హోలిస్టిక్ అప్రోచ్. అంటే ఏం చేస్తామంటే మనము ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ కాన్స్టిపేషన్ ఉంది, అతనికి ఉట్టి ఎరెక్షన్ ట్యాబ్లెట్ అలా ఇవ్వరండి, అది పోవాలి, పూర్తిగా క్యూర్ అవ్వాలి.
Okay. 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 పూర్తిగా క్యూర్ అవ్వాలి. ఓకే.
ఇప్పుడు సిల్డెనాఫిల్ సిట్రేట్ అది వేసుకుంటే ఉట్టి ఎరెక్షన్ వచ్చేస్తుంది.
Yes.
అతను మోషన్ పోనివ్వండి, అతను ఏదైనా కానివ్వండి, కాన్స్టిపేషన్ ఉండనివ్వండి, అతనికి ఏదైనా ఉండనివ్వండి, లివర్ ప్రాబ్లం ఉండనివ్వండి, వాళ్ళకి ఏం సంబంధం లేదు.
Okay.
అప్పుడు వేసుకోవాలి, అప్పటిది పని చేస్తుంది, ఆ ఫినిష్, Temporary అలా ఉండే.
Okay.
ఇదేంటి, ఇది కంప్లీట్ మేము అన్ని చూస్తాం అనమాట, అన్నిటిని Correct చేసుకుంటూ వెళ్తాము.
Okay.
జనరల్ కండిషన్ కూడా ఇంప్రూవ్ చేస్తాము.
ఓకే.
చాలా మందికి నడుములో నొప్పి కానివ్వండి, వీక్నెస్, నేను ఏమంటారు దాన్ని, చాలా జనరల్ వీక్నెస్ ఉంటుంది.
ఓకే.
అలాంటి వాళ్ళకి కూడా మేము మంచిగా చేసి వాళ్ళ లివర్ సరిగా చేసి, లివర్ కిచెన్ అక్కడ నుంచే అంటే ఉత్పత్తి అవుతుంది, న్యూట్రిషియస్ సప్లై అవుతుంది బాడీకి, న్యూట్రిషన్ అంతా.
Okay. ఓకే.
అయితే అక్కడ నుంచి అది కరెక్ట్ చేసుకుంటూ వచ్చి మేము మెడిసిన్స్ ఇస్తాము.
Okay sir. నిజంగా సార్, అంటే యునాని మెడిసిన్ గురించి అంటే ఈ హల్వా కానివ్వండి, ఈ గ్రూప్ ఆఫ్ ఈ మెడిసిన్స్ చాలా చక్కగా పనిచేస్తాయి అని చెప్పేసి చాలా చక్కగా వివరించారు.
టాబ్లెట్, క్యాప్సూల్, అవునండి.
మీరు కూడా చూడండి, ఇది ఒకసారి యునాని మెడిసిన్ మీరు ఒకసారి వాడారంటే పూర్తిగా క్యూర్ చేసుకుంటారు. ఈ అంగస్తంభన సమస్య ఎవరికైనా ఉంటే కనుక కంపల్సరీ సార్ నెంబర్ అయితే కింద స్క్రోల్ అవుతుంది, సార్ని మీరు కలవచ్చు. సో ఇంకా సార్కి అంటే సార్ని మీరు డైరెక్ట్గా మీట్ అవ్వాలి అనుకుంటే నాంపల్లిలో బిస్మిల్లా క్లినిక్స్ ఉందండి. సో డైరెక్ట్ సార్ని కూడా కలవచ్చు. సరే, ఈరోజు మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
డెఫినెట్లీ అండి.
అట్ the same time ఒకవేళ అంటే అందుబాటులో లేని వాళ్ళకి కొరియర్ సదుపాయము ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
Thank you. ఉన్నాయండి డెఫినెట్లీ. అందుబాటులో లేని వాళ్ళు, చాలా దూరం ఉన్న వాళ్ళు మనతో పెయిడ్ కన్సల్టేషన్ తీసుకొని మాట్లాడొచ్చు.
Okay. Okay.
వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము నెమ్మదిగా విని వాళ్ళకి కన్విన్స్ చేసి మెడిసిన్స్ ఇక్కడ నుంచి మేము అక్కడ పంపిస్తాం వాళ్ళకు కొరియర్ ద్వారా, ఎక్కడైనా ఉండనివ్వండి.
Okay sir.
ఇప్పుడు ఏంటంటే ఇంకోటి, మనం ఫార్మ్స్ ఆఫ్ యునాని మెడిసిన్స్ అంటే అండి, ఇప్పుడు మనకు హల్వా ఉంటుంది. హల్వాలో మళ్ళీ వేరే వేరే ఫార్మ్స్ ఉంటాయి.
Okay.
కొన్ని హల్వాలు అన్నం తినక ముందు ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని అన్నం తిన్న తర్వాత, కొన్ని ఉట్టి రాత్రి ఇవ్వాల్సి వస్తుంది, కొన్ని ఏమంటుందంటే క్యాప్సూల్ ఫామ్లో ఉంటాయి, కొన్ని టాబ్లెట్ ఫామ్లో ఉంటాయి, కొన్ని ఏమో ఆయిల్ లోకల్ అప్లికేషన్స్ కూడా ఉంటాయి, కొన్ని Extracts ఉంటాయి, అరఖ్ అంటారు దాన్ని, ఎక్స్ట్రాక్ట్స్ ఉంటాయి, కొన్ని షర్బత్ అంటే దాంట్లో షర్బత్ ఫామ్లో ఉంటాయి.
Okay. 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 Yes. అందరూ యాక్చువల్లీ మన వేసవి కాలంలో ఈ షరబతులు అయితే బాగా తాగేవారు. Yes sir.
అలాంటివి చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయండి. యునానీతో the best treatment I personally recommend. మీరు యునాని వాడి చూడండి. అంగస్తంభన ప్రాబ్లమ్, పర్సనల్లీ లైంగిక సమస్యలు ఉన్న వాళ్ళైతే యునాని వాడాల్సిందే, మీకు వేరే దాంట్లో ట్రీట్మెంట్ లేదు.
Sir, no side effects కదా sir Unani medicines?
Zero side effects, అసలు ఎక్క Side effect కూడా ఉండదు.
Okay. ఓకే. చూసారు కదండి, నో సైడ్ ఎఫెక్ట్స్ యునాని మెడిసిన్తో. షూర్గా మీరైతే యునాని మెడిసిన్ వాడి మీ ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పి ఆశిద్దాం. ఇంత మంచి ఎక్స్పెరిమెంట్ చేసి చూపించారు సార్. సో ఇలా మనకి ఇంత అరటిపండు ఒలిచి పెట్టినట్టే మనకు అంత చక్కగా వివరించారు. సార్కి మనం కంపల్సరీ thanks చెప్పుకోవాలి. సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇంత మంచి మెడిసిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you sir.
Thank you.